Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. నా పేరు షణ్ముఖ. బులెటిన్ల ముందుగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నర్సీపట్నంలో ప్రముఖ దేవాలయాల్లో ఘనంగా పూజలు జరిగాయి. భక్తులతో కిటకిటలాడుతున్న జనం. అక్కడి నుంచి మా మైత్రి ప్రతినిధి శేఖర్ మనకి లైవ్ ద్వారా అందిస్తారు. శేఖర్, చెప్పండి, అక్కడ భక్తులు ఏ విధంగా ఉన్నారు, అక్కడ పూజలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
ఈ శివరాత్రి సోమవారం రావడంతో భక్తులు కిటకిటలాడుతున్నారు. అయితే నర్సీపట్నం బ్రహ్మలింగేశ్వర ఆలయంతో కాకుండా నర్సీపట్నంలో వేచేసి ఉన్న ప్రతి శివాలయం వద్ద కూడా భక్తులు కిటకిటలాడుతున్నారని తెలుస్తుంది. మనం ప్రస్తుతం విశాఖ జిల్లా నర్సీపట్నం బలిఘట్టంలో వేచేసి ఉన్న బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాం. దీని విశిష్టత ఏంటన్నది పంతులు గారిని అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం.
విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం మండలం బలిఘట్టం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానం గురించి చెప్పుకోవాల్సి వస్తే, పూర్వం కృతయుగంలో బలిచక్రవర్తి ఘోర తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చి స్వయాన ఆ బ్రహ్మదేవుడి యొక్క స్వామివారిని ప్రతిష్ఠించినట్టుగా చెప్పబడుతుంది. అందువల్ల బ్రహ్మచే ప్రతిష్ఠించబడినటువంటి స్వామివారి పేరు బ్రహ్మలింగేశ్వర స్వామిని. అదేవిధంగా బలిచక్రవర్తి ఇక్కడ యజ్ఞం చేసినటువంటి స్థలంగా కూడా మన పురాణాల్లో చెప్పబడుతుంది. అందువల్ల బలిఘట్టం అని చెప్పి ఈ యొక్క నామధేయం పెట్టడం జరిగింది. ఆ పేరు బలిఘట్టం అనేటటువంటిది రెండు పదాలుగా విభజించుకుంటే బలి, ఘట్టం అనేటటువంటి రెండు పదాలు వస్తాయి. అందులో బలి అంటే బలిచక్రవర్తి, ఘట్టం అంటే యజ్ఞం. మరి బలిచక్రవర్తి ఇక్కడ యజ్ఞం చేసిన అదేవిధంగా ఇక్కడ స్వామివారి మహత్యంతే విశేషమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి విధి విధానాలు లభించడం, అదేవిధంగా విష్ణుమూర్తి వరహానది అవతారంలో ఈ యొక్క క్షేత్రంలో ప్రవేశించడం, సకల సౌభాగ్యాలన్నీ కూడా ఈ యొక్క భక్తులందరికీ అందజేయాలన్న ఉద్దేశంతో బలిచక్రవర్తి ఈ యొక్క దివ్యక్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. మరి ఈ రోజున మహాశివరాత్రి మహోత్సవ సందర్భంగా ఎంతో విశేషంగా యజ్ఞ యాగాది కృత్యాలు, స్వామివారికి అర్చన అభిషేకములు, రుద్రాభిషేకములు, లింగోద్భవకాల రుద్రాభిషేకములు, అమ్మవారికి కుంకుమార్చనలు చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ మహాశివరాత్రి మహోత్సవ సందర్భంగా చాలా మంది విశేషమైనటువంటి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు.
అయితే ఈ రోజు ఎంతమంది వరకు దర్శనం చేసుకుంటారు, లేదంటే ఈ రుద్రాభిషేకాలు ఎంతమంది వరకు టోకెన్లు పొందుకున్నారో చెప్పగలరు?
మొత్తం ఈ మహోత్సవ సందర్భంగా రుద్రాభిషేకాలు 3 విడతలుగా విభజించడం జరిగింది. స్వామివారికి మధ్యాహ్నం 1 గంటకి 36, అదేవిధంగా సాయంత్రం 4 గంటలకు 36 రుద్రాభిషేకములు, లింగోద్భవకాల రుద్రాభిషేకంలో మాత్రం 50 వరకు ఈ యొక్క టికెట్లు ఇవ్వడం జరిగింది.
అలాగే స్వామివారికి విశేషంగా వచ్చేటటువంటి జనం 50,000 నుంచి 60,000 వరకు ఉంటారని అంచనా వేస్తున్నారు.
Thank you. Visakha జిల్లా నర్సీపట్నంలో బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయంతో పాటు కాశీ విశ్వేశ్వర ఆలయం, బలిఘట్టంలో వేచేసిన మిగతా ఆలయాలన్నింటిలో భక్తులు కిక్కిరిసి ఉన్నారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ రామ్ కుమార్తో శేఖర్, మైత్రి న్యూస్, నర్సీపట్నం.